సూర్యాపేట జిల్లా వేములపల్లిలో గొర్రెల రైతులు జాయింట్ కలెక్టర్కి వినతి పత్రం అందించారు. గొర్రెలు చనిపోయి ఉపాధి కోల్పోయిన తమను ఆదుకోవాలని విన్నవించారు. వీరికి తెలంగాణ రాజ్యాధికార పార్టీ అండగా ఉంటుందని ఆ party state general secretary Vatte Janayya Yadav తెలిపారు.
సూర్యాపేట జిల్లా పరిధిలో ఉండబడినటువంటి పెన్బాడు మండలానికి సంబంధించినటువంటి సింగిరెడ్డిపాలెం, అదేవిధంగా అన్నారం, దోసపాడు గ్రామాలకు సంబంధించినటువంటి రైతులు మరి వాళ్ళ కులవృత్తి గొర్రెలు మేపుకొని జీవించడం, కులవృత్తిలో భాగంగా మరి ఇక్కడ వాటికి మేత దొరకపోవడంతో మిర్యాలగూడ ప్రాంతంలోని వేములపల్లి మండల పరిధిలో మేపులకు వెళ్ళినటువంటి సందర్భంలో మరి ఇప్పుడు ఖరీఫ్కు సంబంధించినటువంటి పంట పొలాలు కోసిన సందర్భంగా మేపులకు పోయినప్పుడు ఆ యొక్క ఖరీఫ్ పొలాలకు కొట్టినటువంటి మందు మరి పాయిజన్గా మారి మరి ఒకేసారి పది పదిహేను మంది రైతులకు సంబంధించినటువంటి దాదాపు మూడు వందల పైచిలుకు గొర్రెలు మరి చనిపోవడం జరిగింది. మరి అక్కడ సంబంధిత వెటర్నరీ డాక్టర్లను సంప్రదించి మరి వాళ్ళ ద్వారా ట్రీట్మెంట్ జరిపించినప్పటికీ కూడా ఇంకా ఇప్పటి వరకు కూడా చనిపోతున్నటువంటి పరిస్థితి. మరి ప్రభుత్వాలు అందిస్తున్నటువంటి మందుల లోపమా తెలియదు కానీ ఇప్పటికి కూడా మరి ఆ యొక్క గొర్రెలు నిలబడ్డటువంటి సందర్భం లేకుండా ఉండటం, అంతేకాకుండా ఈ ప్రభుత్వాలు ఈ కుల వృత్తుల మీద ఆధారపడి బతికేటటువంటి వాళ్లకు మరి ఎలాంటి సౌకర్యాలు కల్పించకపోవడంతోనే ఇలాంటి నష్టాలు జరిగి మరి ఆ యొక్క కుటుంబాలన్నీ కూడా ఇవాళ వీధిన పడ్డటువంటి సందర్భం. మరి ఇలాంటి పరిస్థితుల్లో వాళ్ళకు అండగా నిలబడాల్సినటువంటి ప్రభుత్వాలు, మరి ఇక్కడ ఉండబడినటువంటి ప్రజాప్రతినిధులు మరి ఎక్కడ విహారయాత్రల్లో ఉన్నారో మరి ఇప్పటి వరకు అయితే మాకు అర్థం కావట్లేదు. మరి ఆ కుటుంబాలు గొర్రెలు చనిపోవడమే కాకుండా వాళ్ళు కూడా ఆధారాలు కోల్పోయి మరి వాళ్ళ కుటుంబాలు కూడా రోడ్డున పడేటటువంటి సందర్భం వచ్చినప్పటికీ కూడా మరి ఇక్కడ ఉన్న అధికార ప్రతిపక్ష నాయకులు స్పందించకపోవడం బాధాకరం. ఏది ఏమైనప్పటికీ ఈ ప్రభుత్వాలు ఈ రాష్ట్రంలో ఉండబడినటువంటి మెజార్టీ వర్గాలు ఇవాళ అనేక రకాల వృత్తుల మీద ఆధారపడి పడుతూ ఆధారపడి జీవిస్తున్నటువంటి సందర్భం. మరి వాళ్ళందరూ కూడా ఈ రకంగా రోడ్డున పడ్డ సందర్భంలో గౌరవ కలెక్టర్ గారి దగ్గరికి వచ్చిన సందర్భంలో వీరికి ప్రభుత్వంలో ఎలాంటి పాలసీ లేదు, వీళ్ళకు మేము ఏ రకంగా సహాయం అందించలేమనేటటువంటి విషయాన్ని కూడా వాళ్ళు వెలిపించడం నిజంగా బాధాకరం. మరి ఇలాంటి వాళ్ళని కాపాడాల్సినటువంటి ప్రభుత్వాలు మరి డెబ్బై ఎనభై ఏళ్ళ నుండి ఈ రాష్ట్రంలో మరి మైనార్టీలు పరిపాలించడంతోనే మెజార్టీ ప్రజల యొక్క కష్ట నష్టాలని వాళ్ళకు అర్థం కావట్లేదనే దానికి ఇది నిదర్శనంగా మేము భావిస్తూ ఉన్నాం. మరి ఇప్పటికైనా ఈ ప్రభుత్వాలు స్పందించి మానవతా దృక్పథంతో ఆ యొక్క కుటుంబాలని కాపాడాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. గౌరవ జాయింట్ కలెక్టర్ గారు మరి ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి ఏ రకంగానైనా ఎలాంటి అవకాశం ఉన్నా మరి మేము సాయం చేయడానికి మరి ప్రయత్నం చేస్తామని తెలియజేసినందుకు వారికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ముఖ్యంగా ఈ రాష్ట్రంలో మరి అనేక సంవత్సరాల నుండి పరిపాలన చేస్తున్నటువంటి ఈ దుర్మార్గపు పాలకులను ఎండగట్టాల్సినటువంటి సందర్భం. ఇవాళ మెజారిటీ ప్రజల యొక్క వాళ్ళ యొక్క అవసరాలను గుర్తించి వాళ్ళ యొక్క వాళ్ళకు అవకాశాలు కల్పించాల్సినటువంటి ప్రభుత్వాలు మరి వేరు వేరు అవసరాల కోసం అనేక సందర్భాలు మరి వేల ఎకరాలని తీసుకొని మరి అనేక కార్యక్రమాలు చేస్తున్నటువంటి ప్రభుత్వాలు మరి మూగజీవాల మేత కోసం మరి ఎలాంటి చర్యలు తీసుకోకపోవడం, డెబ్బై ఎనిమిది ఏళ్ళ నుండి మరి యొక్క ఏ ఒక్క గొర్రెల కాపరికి కూడా ఆ యొక్క బంచరాయి భూములు కానివ్వండి, గుట్టలు కానీ కేటాయించినటువంటి దాఖలాలు లేకపోవడం ఈ ప్రభుత్వాల యొక్క ఈ పేద ప్రజల మీద ఉన్న చిత్తశుద్ధికి నిదర్శనంగా భావిస్తూ ఉన్నాం. మరి ఇప్పటికైనా ఈ రాష్ట్రంలో ఉండబడినటువంటి మెజార్టీ ప్రజలు మేల్కోవాల్సినటువంటి సమయం ఆసన్నమైంది. మెజారిటీ ప్రజల యొక్క హక్కులని కాపాడడం కోసం, మెజారిటీ ప్రజల యొక్క తలరాతలు మార్చడం కోసం ఇవాళ మరి ఉద్భవించినటువంటి తెలంగాణ రాజ్యాధికార పార్టీ మా పార్టీతోనే వీళ్ళ యొక్క తలరాతలు మారతాయనే దానికి నిదర్శనంగా ఇక్కడ ఉండబడినటువంటి మెజార్టీ ప్రజలందరూ కూడా ఆలోచించాల్సినటువంటి సమయం ఆసన్నమైంది. మరి ఆలోచించేటటువంటి పరిస్థితి కూడా ఉందని తెలియజేస్తూ, మరి ఈ ప్రభుత్వాలు ఇప్పటికైనా వాళ్ళ యొక్క చిత్తశుద్ధిని ఈ పేద ప్రజలకు జరుగుతున్నటువంటి అన్యాయాల మీద మరి ప్రదర్శించకపోతే కాలగర్భంలో కలిసిపోతాయనే వాస్తవాన్ని కూడా మరి ఈ వేదిక ద్వారా తెలియజేస్తా ఉన్నాం. మరి ప్రజలందరూ కూడా చైతన్యవంతులై మేల్కొని ఈ ప్రభుత్వాలని మైనార్టీలుగా ఉండబడినటువంటి పాలకులందరినీ కూడా మరి భూస్థాపితం చేసుకొని మరి మెజార్టీ ప్రజలు ఎవరి ఓట్లు వాళ్ళు వేసుకొని మరి మన ఓట్లు మనం వేసుకోవడం ద్వారా అధికారంలోకి వచ్చినప్పుడు మాత్రమే మన తలరాతలు మారే అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ వైపుగా యువకులు, మేధావులు, విద్యావంతులు మరి ఆలోచించాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ, మరి ఈ యొక్క ప్రజ ఈ యొక్క పేద రైతుల పక్షాన వాళ్లకు ప్రభుత్వం నుండి సహాయం అందేంత వరకు కూడా తెలంగాణ రాజ్యాధికార పార్టీ వాళ్ళ పక్షాన కొట్లాడుతుందని ఈ వేదిక ద్వారా తెలియజేస్తా ఉన్నాం.